హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీకు ఇప్పుడు ఈ వీడియోలో వాట్సాప్లో మనం చేసుకోవాల్సిన 4 ఇంపార్టెంట్ settings గురించి అయితే చెప్పబోతున్నాను. సో ఫ్రెండ్స్, వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు అయితే చూడండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే ఈ వీడియో అనేది మరికొందరికి రీచ్ అయ్యి వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీరు సపోర్ట్ చేస్తేనే మీ ముందుకు మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ని అయితే నేను తీసుకురాగలుగుతాను. సో సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మనం వాట్సాప్లో ఈ settings అనేవి చేసుకోవడం వల్ల మనం అన్నోన్ నెంబర్స్ నుంచి కాల్స్ మాట్లాడేటప్పుడు మన లొకేషన్ అయితే ఎవ్వరూ ట్రేస్ చేయలేరు. అలానే మన మొబైల్లో మన పర్సనల్ డేటా కూడా హ్యాకర్స్ హ్యాక్ చేయలేరు. ముందుగా వాట్సాప్ని అయితే ఓపెన్ చేయండి. పైన 3 డాట్స్ మీద క్లిక్ చేస్తే మనకి ఇక్కడ settings అనే ఆప్షన్ లాస్ట్ ఆప్షన్ ఉంది కదా, ఆ settings మీద అయితే క్లిక్ చేయాలి. క్లిక్ చేశాక ఇక్కడ మనకి సెకండ్ ఆప్షన్ ప్రైవసీ అని ఉంది కదా, ప్రైవసీని అయితే ఓపెన్ చేయాలి. ఇక్కడ పైకి స్క్రోల్ చేస్తే మనకి ఇక్కడ గ్రూప్స్ అనే ఆప్షన్ ఉంది కదా, గ్రూప్స్ మీద క్లిక్ చేస్తే ఈ గ్రూప్స్ అనేది ఎవ్రీ వన్ సెట్ చేసి ఉంటుంది. మీరైతే my contacts అనేది సెలెక్ట్ చేసుకోవాలి. ఈ గ్రూప్స్ అనేది ఎవ్రీ వన్ ఉంటే అన్నోన్ స్కామర్స్ మనల్ని కొత్త గ్రూప్స్లో యాడ్ చేసి స్కామ్ లింక్స్ మీద క్లిక్ చేయించడానికి ట్రై చేస్తారు. అలా క్లిక్ చేయడం వల్ల మన డేటా అనేది హ్యాక్ అవుతుంది. సెకండ్ సెట్టింగ్ వచ్చేసి మళ్ళీ బ్యాక్ వచ్చేయండి. బ్యాక్ వచ్చాక మళ్ళీ ప్రైవసీ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే పైకి స్క్రోల్ చేస్తే ఇక్కడ మీకు కాల్స్ అనే ఆప్షన్ ఉంది కదా, దీన్ని అయితే ఓపెన్ చేయండి. సైలెన్స్ అన్నోన్ కాలర్స్ అని ఉంది కదా, దీన్ని అయితే ఎనేబుల్ చేసుకోండి. ఇది ఎనేబుల్ చేసుకుంటే అన్నోన్ నెంబర్స్ నుంచి కాల్స్ వచ్చినప్పుడు మనకైతే రింగ్ వినిపించదు. థర్డ్ సెట్టింగ్ వచ్చేసి మళ్ళీ ప్రైవసీలోకి వెళ్ళి ఇక్కడ మనకి కింద లాస్ట్లో అడ్వాన్స్డ్ అని ఉంది కదా, దీన్ని అయితే ఓపెన్ చేయండి. Protect IP address in calls అనేది ఎనేబుల్ చేసుకోండి. ఇది ఎనేబుల్ చేసుకోవడం వల్ల అన్నోన్ నెంబర్స్ మనకు కాల్ చేసినప్పుడు మన లొకేషన్ని వాళ్ళైతే ట్రేస్ చేయలేరు. ఫ్రెండ్స్, ఇంకా వీడియోని లైక్ చేయకపోతే ముందుగా వీడియోని అయితే లైక్ చేయండి. ఫోర్త్ సెట్టింగ్ వచ్చేసి ప్రైవసీలోకి వెళ్ళి అకౌంట్లోకి వెళ్ళి ఇక్కడ 2 స్టెప్ వెరిఫికేషన్ ఉంది కదా, దీన్ని అయితే ఎనేబుల్ చేసుకోవాలి. కింద టర్న్ ఆన్ మీద క్లిక్ చేస్తే మనల్ని ఒక పిన్ అనేది సెట్ చేసుకోమంటుంది. నేను ఇక్కడ పిన్ అనేది సెట్ చేసుకుంటున్నా కాబట్టి మీకు స్క్రీన్ అనేది బ్లాక్ కలర్లో అయితే కనిపిస్తుంది. ఇక్కడ మనం జీమెయిల్ కూడా ఇవ్వచ్చు. జీమెయిల్ ఇవ్వడం వల్ల యూజ్ ఏంటంటే మనం ఒకవేళ పిన్ అనేది మర్చిపోతే జీమెయిల్ ద్వారా మనం పిన్ అనేది రికవర్ చేసుకోవచ్చు. ఈ పిన్ అనేది సెట్ చేసుకోవడం వల్ల ఎవరైనా మన వాట్సాప్ని ఓపెన్ చేయడానికి ట్రై చేసినప్పుడు వాట్సాప్ యాప్ అనేది వాళ్ళని ఈ పిన్ అనేది అడుగుద్ది. ఈ పిన్ ఇస్తేనే వాళ్ళకి మన వాట్సాప్ యాప్ అనేది ఓపెన్ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం.